పుచ్చి
వెర్రి వెర్రి.
చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, ఫ్లోర్ లాగా ఉన్నాయి కదా. Hello friends, welcome back to our channel P P M Manyam tribals. Friends, last వీక్లో అయితే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. సో మీ అందరికీ కూడా వెరీ వెరీ సారీ. అదేవిధంగా ఫ్రెండ్స్, నా నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన వీడియోస్ను చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అదేవిధంగా కమెంట్స్ చేయట్లేదు, హైప్ కూడా చేయట్లేదు. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తేవాలంటే నాకు మోటివేషన్గా అనిపించాలి కదా. సో అందుకని మీరైతే ఖచ్చితంగా మన వీడియోస్కి మంచి ఎంగేజ్మెంట్ని అయితే ఇవ్వండి, మంచి వాచ్ టైం, మంచి లైక్స్, హైప్స్, అదేవిధంగా కమెంట్స్ని ఇస్తే నేను ఇంకా మంచిగా మోటివేట్ అయ్యి మీకు మంచి మంచి వీడియోస్ అయితే అందిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనము ఒడిశా రాష్ట్రంలోని రాయగడ జిల్లాలో ఒక మారుమూల ఆదివాసీ గిరిజన గ్రామాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. సో ఆ ఒరిస్సాలోని ఆదివాసీ గిరిజనుల లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ జీవన విధానం, వాళ్ళ వేషధారణ, ఆహారపు అలవాట్లు, వాళ్ళు పండించే పంటలు, అదేవిధంగా ఆ వాళ్ళు నివసించే ఆ గ్రామం ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మొత్తం నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఈ వీడియోని లైక్ చేసి వీడియోని అయితే చూసేయండి. లాస్ట్లో ఈ వీడియో పైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి హైప్ కూడా చేయండి. సో ఇప్పుడైతే మనము ఒరిస్సా రాష్ట్రంలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇది ఒడిశాకి వెళ్ళే దారి. మా ఊరు నుంచి ఈ ఊరికైతే తార్ రోడ్ అయితే ఉండదు, కేవలం మట్టి రోడ్ మాత్రమే ఉంటుంది. ఈ మట్టి రోడ్ ద్వారా ఆ ఊరికైతే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, నేను ఆ ఊరికి వెళ్ళే దారిలోన ఆ ఊరి గిరిజనులు అయితే ఇక్కడ కొండపోడులోన రాగులు అయితే సేకరిస్తున్నారు. సో వాళ్ళతో అక్కడికి వెళ్ళి మాట్లాడదాం ఒకసారి. ఈ క్లైమేట్ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఒకసారి మాట్లాడదాం మనలతోనే. అన్నయ్య, తెలుగు వచ్చా మీకు?
వచ్చు గురు.
వచ్చా? అంటే ఇది రాయగడ జిల్లా కింద వస్తుందా ఊరు?
రాయగడ జిల్లా కోస్తున్నాం. ఇది
మీరు మాట్లాడే భాష ఏంటి? జాత భాష ఉంటుంది కదా,
జాతి భాష, జాతి ఆదివాసి
ఆదివాసీ భాష కదా.
భాష.
ఒక్కింటిదేనా లేకపోతే ఎంతమంది కలిసి చేశారా?
ఒక్క ఇంటిదే.
ఒక్కింటిదేనా?
ఒక్క ఇంటిదే. మీది మోటార్ అయికొని మరి ఇక్కడ పని చేస్తున్నాము.
ఏం పేరండి మీ పేరు?
దాసరది.
దాసరథ. ఓకే. ఇక్కడ నుంచి మీ ఊరు దూరమేనా?
దూరం రెండు కిలోమీటర్ అవుతుంది.
రెండు కిలోమీటర్లా? ఓకే. చాలా బాగా మాట్లాడుతున్నారు. ఒడిశా అయినా కానీ మీకు తెలుగు బాగా వచ్చు కదా.
అలాగే కొంచెం వస్తుంది.
మాకు ఒడియా రాదని.
వస్తుందిలే, తెలుగు వస్తుంది, ఒడియా వస్తుంది, మరి కొంచెం కొంచెం వస్తుంది.
అవునవును. అంటే ఇది ఒకరినొకరు హెల్ప్ చేసుకోవడానికి ఇలా కోస్తున్నారు కదా, ఎక్కువ మంది వచ్చేసి సహాయం కోసం
అదే సాయం చేయడానికి, సాయం కోసం. ఒక్కరు పని చేసినారు, అందరము ఇలా జట్టు కూడేసి పని చేస్తున్నాము.
పని చేస్తారు కదా, చాలా మంచిది. ఇప్పుడు కూడా గిరిజనుల ఆచార వ్యవహారాలు ఇంకా పాటిస్తున్నారు కదా, మంచిది, చాలా మంచిది.
అవునవును.
సో ఫ్రెండ్స్, మన వాళ్ళందరికైతే తెలుగు వచ్చాట, కానీ నాకైతే ఒడియా రాదు. <laughs> అనే మీరు ఇక్కడ ఏమైనా వస్తువులు తెచ్చుకోవడానికి ఎక్కడికి వెళ్తారు? రాయగడకి వెళ్తారా లేకపోతే రాయగడకి వెళ్తారా?
రాయగడకి వెళ్దామన్నా.
మన ఒడిశాలోనే మంచి సంత ఎక్కడ జరుగుతుంది మీకు తెలుసా? మన గిరిజన సంతలు జరుగుతాయి కదా. సందబడ?
సందివాడు.
సందబడి సంత నేను వెళ్ళానన్నయ్య.
అవును, సందివాడు.
ఆ సందబడి కాకుండా ఇంకా రాయగడ దగ్గరలో ఇంకేమైనా జరుగుతాయా?
కోనరి.
కోనేరు,
ఇంకా కుండమి.
కుండం సంత.
కుండం సంత
కుండం సంత విన్నాను కానీ నేను ఎప్పుడు చూడలేదని, ఒకసారి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయాలి.
చూడలేదా? ఇప్పుడు సంత అవ్వలేదు, అప్పుడే
ఇప్పుడు అవ్వట్లేదా?
అవుతుంది.
ఆహా, శుక్రవారమా?
శుక్రవారం రోజు, శుక్రవారం.
పోనీ అదే.
బాస్ బాస్
ఏమేమి పంటలు పండిస్తారక్క?
సోళ్ళు, ధాన్యము,
ధాన్యం కూడా పండిస్తారా? ఓకే. ఇంకా జొన్నలు కూడా ఉన్నాయి కదా అక్క ఇక్కడ? జొన్నలు, నెక్స్ట్ కందులు,
కందులు
సౌండ్కి.
జునుములు, బొబ్బర్లు కూడా ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే.
బొబ్బర్లు, జున్నులు అవన్నీ పండుతాయి.
చాలా బాగుంది అక్క కొండపోడు మాత్రం నిజంగా అన్నీ బాగా పండించారు. ఇల్లే రోతని అక్కస్కరిండి. <laughs>
ఈ పృథివీ నీలోకు బారే నీలోకు రాజియతే భూమి తాని డమనటే
ఫ్రెండ్స్ చూసారు కదా, సో ఈ గ్రామంలోని గిరిజనులు అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారనమాట. నాతోనైతే చాలా తక్కువ టైంలోనే చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు. సో నాకైతే చాలా బాగా నచ్చారనమాట. ఫ్రెండ్స్ నేను ఇప్పుడైతే మీకు ఒక మంచి లొకేషన్ అయితే చూపిస్తాను. సో ఈ ప్లేస్లోనే వలస పూలు అయితే పండిస్తున్నారనమాట. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఎండగా ఉండడం వల్ల మీకు వీడియో కొంచెం డల్లుగా అనిపించవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సోడ్లు పంట. ఇప్పుడు ఈ గిరిజనులు వీటినే సేకరిస్తున్నారు. సో ఇలా చూస్తే ఇక్కడ వలస పూలను కూడా పండిస్తున్నారు. చూడండి, వలస పూలు అయితే ఈ సీజన్లో చాలా మంచి బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఈ వలస పూలు పండించిన ఈ ప్లేస్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఫోటోషూట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ క్లైమేట్ అంతా చాలా బాగుంది కదా. ఈ నాయత హజ్జలి జి మీన్ కట్టమంజాన ఇంబా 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 జీ మన ఇలే ఇలేడి రేసరమన్నా. Okay okay friends, ఈ కిందకి చూడండి, పొలాలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. పొలాల నుంచే ఆ ఊరికి దారి అయితే ఉందంట. ఫ్రెండ్స్ ఇక్కడ గిరిజనులు అయితే కొండపోడులోని చిరుధాన్యాలతో పాటు వరిని అయితే చాలా ఎక్కువగా పండిస్తున్నారు. సో ఇదంతా కూడా వర్షాధారంగా పండించే వరి పంట. సో చూడండి, ఈ సీన్ అయితే అచ్చం సినిమేటిక్గా అనిపిస్తుంది. బాబ్బబ్బా, చూడ్డానికి నాకైతే రెండు కళ్ళు చాలట్లేదు, చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, అక్కడైతే ధాన్యం కోత కోస్తున్నారు. సో ఈ లొకేషన్ మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనేది ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కోలి చేస్తే జరాక.
గుత్తకి బదులు బదులు ఇదంతా కూడా ఈరోజు కోసిన సేన్ అనమాట. చాలా మంచిగా ఉంది, పంట కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ తుఫాను తీవ్రత అంత తగలనట్టు ఉంది, అందుకనే పంట అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ లొకేషన్ ఎంత బాగుందో ఈ లొకేషన్ లాగే ఇక్కడ జనాలు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు అనమాట. సో ఇప్పుడే కోసి రెస్ట్ తీసుకుంటున్నారు. ఒకసారి మాట్లాడదామా? ఇది అమరే అమరైనా బర్రాంతే కి రోజతే జాచి జర్రి రజతే గుత్తకి బదులు జాచి జర్రి బదులు జాచి జర్రి.
బాబు ముసిరి ఇది రొజ్జతైబో బదులు బదులు జాతినం బదులు
ఆహా, సల్ది జరు ఒట్టరికి ఉండాలా దరి.
ఉండాల ఉండాల
Illa goska hajinam bam goskana
ఆహా, జరు నకింజి వండా జరే.
గుత్కా దినం బో
bam goskana bo bam imbi go hajji wala gebe hajji na yebe
హిల్లమ్మా ఓ ఓల్గా హజ్జనవా ఇంజే <laughs> ఉమ్మ బెహ ఇనాయిత.
Umbada umbada itu dan
రో పాచ పాచదు పుచ్చి
Unna mikire mandola.
ఇది
జే మామ పాచ మామ <laughs>
Verri verri anisi dola verri adik dola.
జబరే వజ్జ వంజరే తోస్తే
Patalo punname palka boina pachi dik dol verri verri
జే మామ తోస్తే నేను వజ్జ కొత్త జరింజే
verri verri.
మీ ఇయ్య మీ ఇయ్య గింజలు వెహ్ను ఎంబా
ఇచ్చే దోర్ పుంజాల నంజే వెంజ మంతంజ ఇంజే.
ఓ ముత్తేని కూడా హజాన గట్టమ ఓ నీ తంగి
హా హా మంత్రలతే పిన్ని కజ్జికి ఇచ్చింజన్.
మాత్ర డోల్తాయి ఇల్లే కజ్జి ఏంది
సరే సరే.
పోద కొత్త
ఇది దే ఉదా తొగానే మిహితులు వయ్యానే హా పాచి బన్నమే
ఇది ఇల్లే బాయ్ ఈ మా డోలా గట్టే
జే జే పాచదు పాచదు పాచ పాచదు.
మా డోలా గట్టే గింజలు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు అయితే చూసారు కదా. సో ఇప్పుడు మనం మాట్లాడిన వాళ్ళంతా కూడా ఆ ఊరికి చెందిన గిరిజనులు అనమాట. సో చాలా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సో ఆ ఊరి పేరేంటో ఇప్పుడైతే నేను మీకు చెప్తాను. మా ప్రాంతంలో అయితే ఈ ఊరిని ముతిగణిగూడ అంటారనమాట. సో గవర్నమెంట్లో ఎలా రిజిస్టర్ అయ్యిందో నాకైతే తెలియదు. సో ఇప్పుడైతే మనం ఆ ఊరికైతే వెళ్ళిపోదాం. ఇదంతా కూడా దారిలోన ఆ ఊరి గిరిజనులు ఆ వర్క్ చేస్తున్న ప్లేస్ని అయితే మీకు చూపించాను. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇప్పుడైతే ఆ ఊరికి వెళ్ళిపోదాం. ఆ ఊర్లో ఏమేమి ఉన్నాయో అవి కూడా చూసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఈ రెండు కొండల మధ్య నుంచి చిన్న వాగు పారుతుంది కదా. సో ఆ వాగు నుంచి వచ్చే నీళ్ళతోనే ఈ పంట పొలాలను అయితే సాగు చేసుకుంటున్నారు. వర్షం లేకపోతే ఈ పంట పొలాలను కూడా పండించడానికి అవ్వదన్నమాట.
సో ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా చల్లగా గాలి తగులుతుంది. సో చూడండి, ఎంట్రన్స్లోనే వీళ్ళు కలపనైతే ఇలా పెట్టుకున్నారు. అబ్బా అబ్బా, చింత చెట్ల కింద ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఈరోజైతే మనము ఒరిస్సాలోని గిరిజనుల జీవన విధానం, ట్రైబల్ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుందనేది మొత్తం కూడా చూపిస్తున్నాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఇది వచ్చేసి పశువులు ఉంటాయి కదా, పశువులు సాలన్నమాట. చూడండి ఎంత చక్కగా కట్టారో, వర్షం కారకుండా మంచిగా టార్బన్ వేసి కట్టారనమాట. ఊరైతే చాలా చిన్నది, ప్రశాంతంగా ఉంది. మొత్తం చింత చెట్లు ఉన్నాయి చాలా ఎక్కువ. చింత చెట్ల లోపలే ఈ విలేజ్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, రెండే రెండు వీధులు ఉంటాయన్నమాట. సో చాలా ప్రశాంతంగా ఉంది. లోపలికి అయితే వెళ్దాం. సో ఎవరు లేనట్టు ఉన్నారు, చక్కగా పడుకొని ఉంది. నాకు కుక్కలంటే భయం, ఏం చేయదు అనుకుంటున్నాను. ఎవరైనా ఉంటే మాట్లాడదాం. సో ఇక్కడ సోడ్లు ఉంటాయి కదా, సోడ్లను అయితే ఎండబెట్టారు. మొత్తం తలుపులు వేస్తున్నారు, ఎవరు లేరు. ఊరైతే నిజంగా చాలా ప్రశాంతంగా కానీ నిశ్శబ్దంగా ఉంది, ఎవరు లేరు కదా అందుకని. ఇది చూసారా, ఇది వచ్చేసి కోడ్ల ఇల్లు అనమాట. చూడండి ఫ్లోర్ లాగా ఉన్నాయి కదా, ఇది ఒక ఫ్లోరు, కింద గ్రౌండ్ ఫ్లోర్. ఇది చక్కగా అయితే కట్టారు, గూడుతో కప్పేస్తున్నారు. రెండు కొండల మధ్య లోయలో అయితే ఉంటుంది ఈ గ్రామం. ఈ నీరేనా మీరు తాగుతారు? ఈ నీరే తాగుతారా? ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు? గడ్ గడ్డ నుంచి తీసుకొచ్చారా?
మాకు తెలుగు రాదు బాబు.
ఓకే, తెలుగు రాదా? ఒడియా వచ్చా? ఆహా. ఈ నాయం ఈ హప్పి
హప్పితి గూడ ముతేన గూడ ఎన్ని గిట్ట ముతేన గూడ ఎన్నరి గూడాని Pipa igu hapita tu.
మొత్తేని కూడా Friends ఇప్పుడే ఒక ఇద్దరు అమ్మ వాళ్ళు అయితే కనిపించారు, వాళ్ళతో మాట్లాడుతున్నాను. వీళ్ళు కూడా చెప్తున్నారు అందరు కూడా పనుల్లోకి వెళ్ళిపోయారని. ఫ్రెండ్స్ చూడండి, రాళ్ళతోనే కంచెలాగా అయితే చక్కగా ఏర్పాటు చేసుకున్నారు, ఎత్తుగా పేర్చారు అన్నమాట రాళ్ళు.
ఇవన్ను తల్లి హమంజాను.
ఆహా, ఈ కొసకల్ సంత వద్దరే
ఓ అది ఇంబే వానరి.
ఈమె వైన అవుతుండ్రి.
ఓ తున్నారు దిన్నమి కొస్క బేరం గట్ర వైతున్నారు దేవకుండ.
సంత ఇలా అవసరం ఇల్లే.
ఓ ఇలాంటి హెన్న దినుసువా ఏ వైతున్నారు.
ఇది అవుతుండ్రి. ఈ రాయగడ్డ బస్సు వానేనా? బస్సు వానే వానే.
వానే ఈ నీ సల్ది బస్సు లా ఇలా మినాల్ఘాట్.
ఫ్రెండ్స్ ఈ ఊరికైతే ఒరిస్సా నుంచి వైఎస్ఆర్టీసీ బస్సు అయితే వస్తుందంట. మూడు పూటలు బస్సు వస్తుందట. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ బస్సుతోనే వెళ్తారు. సో ఇదైతే చంపికి సంబంధించిన ఊరంట. చంపి అనేది ఒరిస్సాలోని ఒక గ్రామం, గిరిజన గ్రామం. ఆ ఊరికి సంబంధించిన గిరిజనులే కొంచెం దూరంలోన ఇలా వాళ్ళ ఆస్తులు ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడ ఇలా పాకలు కట్టేసి అయితే నివసిస్తున్నారు. ఫ్రెండ్స్ ఈ ఊరు నుంచి రాయగడకి వెళ్ళడానికి కేవలం ఐదు రూపాయలు అంట. నేను అయితే నమ్మలేకపోతున్నాను. వైఎస్ఆర్టీసీ బస్సుకి ఐదు రూపాయలు ఇస్తే చాలు రాయగడకి తీసుకెళ్ళి దించేస్తారంట. ఫ్రెండ్స్ వీడియో చూసారు కదా, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి హైప్ అయితే చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి ట్రైబల్ కల్చర్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Have a nice day. మళ్ళీ కలుద్దాం. Bye bye.